హాయ్ అండి, మేము సంక్రాంతి రోజు అయితే ఉప్పల్లో ఉన్న mini shilparamam అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 3:30 4 అలా అవుతుందండి. అప్పటికే ఫుల్ రష్ ఉంది, అసలు పార్కింగ్ కూడా ప్లేస్ లేదు, అంతమంది వచ్చారు. సో ఇక్కడైతే సంక్రాంతి celebration జరుగుతాయండి. ప్రతి దసరాకు కూడా దసరా సెలబ్రేషన్స్ చేస్తారు, సంక్రాంతికి ఇలా celebration చేస్తారు. సో ఇక్కడ మనకు హరిదాస్ కానీ గంగిరెద్దు కానీ అన్నీ ఉంటాయండి. సో మనము విలేజ్ అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారంటే హరిదాస్ కానీ ఇక్కడ గేమ్స్ ఆడించడం అన్నీ జరుగుతాయి. చిన్నపిల్లలకు భోగిపళ్ళు కూడా పోస్తారు, కానీ ఈసారి అయితే అది చేయలేదు. సో ఇక్కడైతే celebration అయితే బాగా జరిగాయి. సో ఇది ఏంటంటే మనకు పిల్లలు ఆడుకోవడానికి ప్లేయింగ్ జోన్ అన్నట్టు చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి హాలిడే ఉంటుంది కాబట్టి చాలా మంది వచ్చారు. క్రౌడ్ అయితే చాలా ఉంది. పిల్లలైతే అసలు బీభత్సంగా ఆడుతున్నారు. సో చూసారా ఎంత క్రౌడ్ ఉందో, దాంట్లోనే వెళ్తున్నారు, చాలా టైట్ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్స్ అండి, చాలా బాగుంటుంది. సో వ్యూ అయితే సూపర్గా ఉంటుంది, ఫొటోస్ దిగడానికి కానీ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ కూడా దిగుతారు. ఇక్కడ చూడండి సెలబ్రేషన్స్ కూడా ఇక్కడ అన్నీ చేస్తున్నారు. సో ఎవరికి తెలియని పిల్లలకైతే ఇలాంటివి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకు ఇంట్లో ఒక టైంపాస్ కాకపోతే ఇలా shilparamam వస్తే ఇలాంటి సెలబ్రేషన్స్ కానీ విలేజ్ అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఇక్కడ షాపింగ్ కూడా చేయొచ్చు. సో ఇవన్నీ హోమ్ డెకరేటివ్ ఐడియల్స్ అండి. సో మనము వాల్కి ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. షాపింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. డ్రెస్సెస్, ముఖ్యంగా డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి, చిన్నపిల్లలకు కూడా ఉంటాయి, జ్యువెలరీ కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ మనకి బాందిని శారీస్ అయితే స్పెషల్గా కలంకారీ ఇలాంటి మోడల్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. కొంచెం లోపలికి వస్తే ఇదంతా మనకు గార్డెనింగ్ ఉంటుంది, ఇక్కడ కూర్చోవచ్చు. అంతేకాకుండా అక్కడ ప్లే జోన్ ఉంది కదా, అక్కడ కాకుండా మనకు ఇక్కడ కూడా ఉంటుంది. సో ఇక్కడ జూలా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఆడుకునే వాటికైతే చాలా ఉన్నాయి. సో చాలా బాగుంటుంది పిల్లలు ఎంజాయ్ చేయడానికి. పెద్దవాళ్ళకి అలో లేదు కానీ ఇక్కడ సెక్యూరిటీ లేరు కాబట్టి వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మధ్యలో ఉంది మావోడే, పాపం వాడు అప్పటి నుంచి వెయిట్ చేస్తుంటే వీళ్ళే తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. సో కొంచెం భయపడుతుండు, అది వాళ్ళు ముస్లిమ్స్ కదా. సో ఇదైతే చాలా బాగుందండి. సో ఇక్కడ మనకి ఈ శిల్పారామంలో ఎప్పటికీ ఇలా సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. ఇక్కడ కూచిపూడి, భరతనాట్యం ఇలా స్టేజెస్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. సో షాపింగ్ అని చెప్పారు కదా, మనకు జూట్ బ్యాగ్స్ అలాంటివి కూడా ఉంటాయి. సో చాలా బాగుంటాయి జ్యువెలరీ అయితే. సో మనకు ముఖ్యంగా శారీస్ అయితే దుపట్టాస్ మన అంతేకాకుండా చుడిదార్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వుడ్తో చేసిన క్రాఫ్ట్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి, చిన్న చిన్నది చాలా బాగుంటాయి. గన్స్ కానీ మన డెకరేటివ్ ఐటమ్స్ కానీ చాలా బాగున్నాయి. చిన్న చిన్నవి చూడండి, మనకి జార్స్ కూడా ఉంటాయి. ఇలాంటి వుడ్ చైర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. సో ఇలాంటి వెరైటీ కావాలంటే ఖచ్చితంగా shilparamam రావాల్సిందే. Thank you for watching this video.